ఇన్ని చేసిన తర్వాత షకీలా ఇంత స్ట్రాంగ్ పర్సన్, ఒక ట్రాన్స్ఫర్మేషన్ అని మీరు కాదు అన్నారు కాబట్టి అమ్మ అని ఇంతమంది మిమ్మల్ని పిలుస్తున్నారు. బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు అమ్మ అని పిలవడం ఏంటి అసలు?
అది తెలీదే.
ఎలా అనిపించారు మీరు అక్కడ?
So sweet.
మిమ్మల్ని ఒక ఫ్రెండ్ గా చూడొచ్చు, లేకుంటే హౌస్ మేట్ గా చూడొచ్చు, అమ్మ ఫిగర్ ఎందుకు కనిపించింది?
నన్ను చూడలేదే. అవును, నన్ను వాళ్ళకి ఎందుకు కనిపించిందో. అండ్ నాకు కూడా అలాగే నా బిడ్డలే అనిపించింది. ఒక శివాజీ అన్న తప్ప, ఆయన అన్న, ఆయన పిక్చర్లో నేను వర్క్ చేస్తున్నాను. బట్ మిగతా వాళ్ళందరూ నా బిడ్డలు, నా కూతుర్లు, నా కొడుకులు. అలాగే నాకు ఇష్టం, నాకు ఇష్టం వాళ్ళకి వండితే. నా ఫస్ట్ నాకు వంట రాదన్నాను, తర్వాత వండితే అమ్మ బగారఖానా ఎంత బాగుంది అలా చెయ్యే అనేది. మాంసం లేకుండానే మాంసం కూరలాగా పెట్టేది. మళ్ళీ మాంసం వచ్చినాక అప్పుడే స్విమ్మింగ్ పూల్లో దిగుతా, వాళ్ళు నన్ను పట్టుకొని లాక్కొస్తారు, అమ్మ నా మటన్ చికెన్ వచ్చింది, నువ్వు చేసి పెట్టేవారు, ఎవరైనా అది చెడిపేస్తారు అని. అది వాళ్ళకి చేసి పెట్టడం, అది కూడా నాకు ఒక ముక్క కూడా వేయకుండా వాళ్ళు తినేయటం, అవి నాకు నచ్చినాయి.
బాగా వండుతారా?
ఫస్ట్ క్లాస్గా వండుతా.
మాకెప్పుడు తినిపిస్తారు?
మనం నెక్స్ట్ ప్రోగ్రాంలో పక్కా
పక్కా చేస్తున్నాం మనం అది.
100%
సో what ever, నేను అడుగుతాను, మీరు చేసి పెడతారు అంతే కదా? మీ ఫేవరెట్ ఇది లేదు నేను బాగా చేస్తాను అలా ఏం లేదు కదా?
అన్నీ బాగానే చేస్తా.
ఓ
సో నాకు ఇప్పుడు కూడా చెప్పబాకండి మీరు, నేను వచ్చినప్పుడు కొని పెట్టి ఇది చెయ్యండి అని చెప్పండి. Whatever it is, beef pork మాత్రం నేను చేయను. మిగతా ఏది ఇచ్చినా, మిగతా చేపలకి ఇప్పుడు మటన్, చికెన్, పాయ, బోటి, మెదురు, లివర్ అన్నీ.
మేము కూడా అడగము. ఫుడియా?
Yes, no, diabetic.
Sweets? Chocolates, ice cream? Oh,
But అందువల్ల కాదు, బట్ నాకు ముందు నుంచే స్వీట్స్ నచ్చవు.
chocolates, ice creams
No
ఏం తింటారు మరి?
no, I don't, I'm not a sweet tooth. I don't eat. నాకు వచ్చి ఫ్రూట్స్ అంటే మామిడి పండు ఇష్టం.
ఓకే.
అది ఒక్కరోజు కూర్చొని 2-3 కూడా తినేస్తాను. సో నాకు అర్జ్ పోతుంది, నో మోర్ అని. బట్ స్నాక్స్ కూడా తినను. I don't know,
ఏంటి డైట్ అలా ఏమైనా ఫాలో అవుతారా?
నథింగ్. నాకు ఇష్టం ఉండదు. నాకు బ్రేక్ఫాస్ట్ చేయను, డైరెక్ట్ లంచ్ చేస్తాను, దాని తర్వాత డిన్నర్. ఈ మధ్యలో క్రేవింగ్స్ అనేది ఉండటం లేదు. వయసు అయిపోయింది అనుకుంటా.
దీన్ని <laughs>
ముందంతా అనుకునేవాళ్ళం కదా, అది తినాలా ఇది తినాలా అని.
అవును, దీన్ని ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటున్నారు కదా.
ఇప్పుడు నాకు అదంతా లేదు. No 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 no, fasting అంతా లేదమ్మా. No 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 such ideas. ఇప్పుడు కూడా బిర్యానీ నా కాంబినేషన్సే వేరే. లెమన్ రైస్, కర్డ్ రైస్, ఎండి చేప, రసం రైస్, ఇవన్నీ ఉండాలా. నేను తినేది ఎంత అయినా నాకు ఒక్కొక్క స్పూన్ అయినా ఒక్కొక్కటి కావాలా. So I'm a foodie.
బట్ ఈ స్నాక్స్ అనేది ఇప్పుడు ఎప్పుడైనా పులి బంగారాలు అంటే ఇష్టం, అది కూడా ఇంట్లోనే చేసేస్తా అంతే. ఇదిగో ఫుడ్ అనగానే.
Oh, I can understand that. ఇప్పుడు ఫాస్టింగ్ అనేది లేదు అనుకున్నప్పుడు, రోజా చేసినప్పుడు ఫాస్టింగ్ ఉండాలి కదా రంజాన్ అంతా, అప్పుడు ఉంటారా?
అవును అవును అవును, ఉంటాను అప్పుడు. So that is different, that is for my religion, for myself, నా కోసం చేస్తున్నాను అది. అది దానికి కాంప్రమైజ్ లేదు. బట్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంతా చేసే అంత నాకు వద్దు. ఏం చేయబోతున్నాను ఇంకా, హీరోయిన్గా చేయబోతున్నానా? లేదుగా.
మీరు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశారు, కమెడియన్గా కూడా చేశారు, డిఫరెంట్ డిఫరెంట్ అన్ని రోల్స్ ప్లే చేసిన తర్వాత ఆ మూవీలో షకీలా ఈ క్యారెక్టర్ చేస్తుంది అనుకున్నప్పుడు యూజువల్గా అలాంటి క్యారెక్టర్ చేస్తుందా అనుకునే వాళ్ళు ఉంటారు. లేదు తను ఒక క్యారెక్టర్ ప్లే చేస్తున్నారు, ఒక కామెడీ రోల్ ప్లే చేస్తున్నారు అన్నప్పుడు ఎలా రిసీవ్ చేసుకునే వాళ్ళు సెట్లో మిమ్మల్ని?
నన్ను మాత్రం అలాగే చూసేవాళ్ళు.
అయ్యో.
ఆ చూపులో ఎప్పుడు మారలా, ఇప్పుడు మారింది అల్హమ్దులిల్లా, ఇప్పుడు మారింది చూపు. అది కూడా విత్ కుక్ విత్ కోమాలి తర్వాత మారింది. వాళ్ళు నన్ను చూసేది మాత్రం అలాగే చూస్తారు. బట్ క్యారెక్టర్ అక్కడనేమో కామెడీగా చేస్తూ ఉంటాను, చూసేవాళ్ళు అలాగే చూసేవాళ్ళు.
సో కుక్ విత్ కోమలి అనేది, ఆ తర్వాత గలాటా మీడియా ఇవి చేస్తున్నారు కదా, సో ఎలా అనిపించింది?
గలాటల
ఒక డిఫరెంట్ రోల్ ప్లే చేస్తున్నారు మీరు అక్కడ.
నాకు అనిపించేది I'm talented, thank God I'm talented. So this talent was always there. ఇప్పుడు నేను కొత్తగా నేర్చుకొని ఏం చేయలేదు కదా. So it was always there inside me. Maybe దానికి టైం కావాలా, ఆ టైం వచ్చినప్పుడే మారుద్ది.
అవన్నీ బయటకు వస్తాయి కదా.
యా, నెససరీ టైం కావాలా కదా. ఇప్పుడు ఎస్, ఇప్పుడు నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలంటే సత్యంగా మీ గురించి నాకేమీ తెలీదు. బట్ ఫ్రెష్గా స్టార్ట్ చేయనా ఇప్పుడు మిమ్మల్ని ఇంటర్వ్యూ నేను చేయగలను విత్ your answers.
Yeah, అది కంటిన్యూ అవుతుంది అలా అంతే.
మీ నాకు తెలియదు కదా. హలో కవిత గారు, ఎలా ఉన్నారు, ఏ ఊరు మీది?
Yeah, I'm from Hyderabad, basically from Warangal.
Hyderabad, Warangal. So what did your parents do?
So that's a big story.
What was the story? Tell me, can I hear?
Yeah, definitely. So I lost my mom when I was in 10th class.
Okay.
ఆ తర్వాత డిఫరెంట్ డిఫరెంట్గా అయిపోయి, so I'm here with you as a journalist now. I have 18 years of experience in journalism.
Oh nice.
So that's how ఇలాగే అవుతుంది కదా ఇంటర్వ్యూ.
So
That's what నేను అదే అడుగుదాం అనుకున్నాను. ఇప్పుడు బోల్డ్ అంతమంది మీ దగ్గరకు వచ్చి కూర్చుంటారు, ఏవేవో ఏవేవో క్వశ్చన్స్ వేస్తుంటారు, పర్సనల్ క్వశ్చన్స్, ప్రైవేట్ క్వశ్చన్స్, ప్రొఫెషనల్గా వేస్తుంటారు, మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఇవన్నీ వేస్తుంటారు కదా. మీ దగ్గరకు వచ్చి కూర్చునే వాళ్ళు చాలా కామన్ మ్యాన్, కామన్ పబ్లిక్ ఉంటారు, not celebrities. సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేయరు మీరు, అలా ఎందుకు?
సెలబ్రిటీని అందరూ చేస్తారండి. కామన్ పీపుల్ని మనం చేస్తేనే మన కోసం చూసే వాళ్ళ ఆడియన్స్కి ఆ కామన్ పర్సన్ని తెలుస్తుంది.
సో అందుకే ఇది ఒక, నేను ఒక అలాంటిది ఆపోజిట్ పర్సన్. నేను సెలబ్రిటీని అందరూ చేస్తారు, కామన్ పర్సన్ని ఇంకో కామన్ పర్సన్ తీస్తే ఎవరు చూస్తారు?
కదా.
సో నేను చేస్తే చూస్తున్నారు. And I make it positive for them, I don't give a negative. నేను ఎలాగంటే వాళ్ళను ఉండే మంచిది చెప్తాను, చెడు ఎందుకంటే చూసి నేర్చుకున్నాను, మంచి గుణాలు ఇది ఉన్నాయి అది తీసుకోండి అంటాను. సో ఇలాగే నాకు నా ఎదురులో కూర్చున్న వాళ్ళు నాకు ఎవరని కూడా తెలియదు. నాకు క్వశ్చన్స్ 10 క్వశ్చన్స్ ఇస్తారు, దాంట్లో నాన్ సెన్స్ అడగమంటారు. మీకు అడ్జస్ట్మెంట్ అని మిమ్మల్ని అడిగారా, ఇవన్నీ ఇదంతా అక్కడే వాళ్ళ ముందే వేసేస్తాను.
కమిట్మెంట్స్ అడిగారా?
ఈ దీంట్లో ఉండేది ఒకటి కూడా అడగను. చెప్పమ్మా నువ్వు చెప్పని, మీతో ఎలా ఇలా స్టార్ట్ చేశాను అన్నీ మీతోనే చెప్పించి మీరే ఏడిసి లాస్ట్కి వెళ్ళేటప్పుడు నన్ను కౌగిలించుకొని మీ నంబర్ ఇచ్చేసి నా నంబర్ తీసుకొని ఇంకా నాతో కాంటాక్ట్లో ఉంటారు.
Yeah,
so అది inbuilt talent.
that is Shakeela.
ఏం లేదప్పా, అది మన లోపల ఉంది, అది బయటకు వచ్చే టైం అయింది, బయటకు వచ్చేస్తుంది అంతే.
Shakeela గారు ఒక ఆటో బయోగ్రఫీతో ఒక బుక్ రాశారు, మలయాళంలో వచ్చింది. ఆ తర్వాత షకీలా గారి పేరు మీద Shakeela not a porn star కదా, దాని ట్యాగ్ లైన్ అనేది సినిమా కూడా వచ్చింది కదా.
అవును,
ఏంటి అసలు story?
అది బాగా పోలా లేదు లేదు దాంట్లో నేను ఆ బుక్ అమ్మేశాను ఆయనకి. బట్ దాంట్లో ఉండే క్యారెక్టర్స్ అంతా తప్పు తప్పు తప్పు, ఎథిక్స్ కోసం నాకు మగ సిబ్లింగ్సే లేదు, బ్రదర్సే లేనట్టు అంతా చేశారు.
They didn't consult you?
They did, but when the film came out నేను వెళ్ళి చూసినప్పుడు బయట రాగానే ఇలా చెప్పేసి వచ్చేసాను. నేను కనీసం ఒక రివ్యూ కూడా ఇలా I said flop వచ్చేసాను. It was not me, that is not me, that's not Shakeela. But ఇప్పుడు నేను అది చేసేటప్పుడు నాకు 34 వయసు, ఇప్పుడు 46 అవుతుంది. ఈ 10 years ఇదే drastic change in my life. ఇది ఇప్పుడు బుక్ చేయబోతున్నా,
Oh, second book ఎలా వెళ్ళింది ఆటోబయోగ్రఫీ మలయాళంలో మీ first movie?
second book. It didn't go well, బాగా పోలా, నేనే ఫ్లాప్ అని చెప్పేసి వచ్చేసాను కదా. బట్ పీపుల్ రియలైజ్, Venu Madhav నాకు ఇది తెలుగులో రాగానే నాకు ఫోన్ చేసి, ఏంటే పిచ్చిముండా, మేము లేమా, నా వైఫు నువ్వు అత్త కదా నా కొడుకులకి అని ఎంత అడిగి ఉంటారు. చాలామంది అడిగారు నన్ను, మేము ఉన్నాం మేము ఉన్నాం అని చాలామంది చెప్పారు. అది ఒక రకం. అంటే ఇప్పుడు నా journey, that was not my journey, that was the idol Shakeela. నాకు ఏం మాట్లాడాలని తెలియదు, భయం. But this time it's going to be a bomb. నేను ఎప్పుడు ఇది సూపర్ అవుద్ది అని చెప్పి నేను ఎప్పుడు చేయను, ఇది ఓకే అవుద్ది అని చేస్తాను. బట్ ఈ ఎపిసోడ్ నా సెకండ్ బుక్ వచ్చి బాంబ్ అవుద్ది.
Because అన్ని లైఫ్లో అంతమందిని చూసి దాని తర్వాతే కదా మా అమ్మ చనిపోయింది, అన్నంత జరిగింది. అప్పుడుంది స్టోరీ.
ఇప్పుడు Venu Madhav లాంటి వాళ్ళు ఎంతమంది you are my sister అని చెప్పిన వాళ్ళు, మేమున్నాము అని చెప్పిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
చాలామంది ఉన్నారమ్మా.
అందరూ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఎక్కడెక్కడి నుంచి ఉన్నారు, ఎలా ఉన్నారు?
ఇక్కడ కూడా ఉన్నారు, ఇక్కడ కూడా తమిళ ఇండస్ట్రీలో ఉన్నారు, చాలామంది ఉన్నారు. I don't want name because ఒకరిని చెప్పి ఒకరిని మర్చిపోతే ఫీల్ అవుతున్నారు, వద్దు. Ali భయ్యా, Ali భయ్యా కూడా అంతే నాకు. సో టచ్లో ఉంటారన్న.
రెగ్యులర్గా టచ్లో ఉంటారు.
తేజ సార్ నాకు ఎంత ఇది, అవును, ఇది క్వారంటైన్ టైంలో నాకు ఫోన్ చేసి డబ్బులు ఉన్నాయా, జాగ్రత్తగా ఉన్నారమ్మా అని అడిగారు.
డైరెక్టర్ తేజ కరోనా టైంలో
సార్ మీరు అడిగిందే చాలు సార్, because ఆయన కాడ రికమెండేషన్ చెల్లదు, ఏమీ చెల్లదు. ఆయన నాకు ఫోన్ చేసి అడగటం ఏంటి అని అంత హ్యాపీ. సో చాలామంది ఉన్నారు, చాలా మంచి వాళ్ళు ఉన్నారు. అయినా as I said, cinema is a ocean full of shit. అది నిజమే. దాంట్లో కూడా తామర పూలు వస్తాయి కదా.
We need to pick them. ఎవరు బాగున్నారు, ఎవరు పాజిటివ్ పర్సన్స్, ఎవరు తామర పూలు ఉన్నారు.
ఇది లేదు, ఉండే తామర పూలంతా మంచోళ్ళే, ఆ కింద ఉండే రూట్స్ షిట్.
ఆ బురదంతా.
ఆమా. నా విషన్ ఆఫ్ సినిమా, అందరిది కాదు, నా విషన్ ఆఫ్ సినిమా.
మనం ఒక షో చేస్తున్నాము వంటలకి సంబంధించి.
మీరు కుక్ చేస్తారా?
లేదు, షకీలా చేస్తున్నారు. షకీలా చేస్తున్నారు, కవిత తింటోంది.
ఓకే ఓకే
నో, షకీలా చేస్తున్నారు, కవిత తింటోంది.
సరే, ఓకే. ఇప్పుడు నాకేం చెప్పబాకండి, ఏదైనా ఐటమ్ తీసుకొని పెట్టేసి you come, we'll start cooking. నేను 22nd వస్తున్నాను.
నాట్ ఒక పర్టిక్యులర్ డే, ఇది స్పెషల్ గా ఈ రోజు పండగ రోజు అలా ఏం కాదు, మామూలుగా జస్ట్ లైక్ that ఒక ఎంజాయ్ చేయబోతున్నారు మీకు cook చేసేది.
Anything you ask for, yes yes, yeah yeah. మీరే అది ఒక పండగ రోజు వేయాలని పెట్టుకోబాకండి.
నో, సడన్ గా
సడన్గా వచ్చి 22nd వస్తున్నాను, 23rd నాకు ఒక మీటింగ్ ఉంది, 24th night flight వేసుకుంటున్నాను. So 24th morning and afternoon మనం చేసుకుంటాం Definitely.
24th morning afternoon డెఫినెట్ గా. So we will wait, and not only me, మా విఘ్నేష్, మా గురువు గారు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు.
విఘ్నేష్ కంటూ తప్పకుండా, ఆయన తెలీదు గురు, అలాగే అప్పటి నుంచి తల గురు బ్రహ్మ.
గురు బ్రహ్మ, గురువు గారు అని పిలుస్తాను నేను.
నా బాయ్ ఫ్రెండ్ పేరు కూడా గురు.
Oh yeah, that's great. <laughs> But this guru is a good guy.
ఏ అయితే నా బాయ్ ఫ్రెండ్ బ్యాడ్ గై అంటున్నారా?
No, వదిలేశారన్నారు కదా మీరు, వదిలేసి వెళ్ళిపోయాడన్న.
లేదు లేదు, ఎవరు నన్ను వదిలేసి వెళ్ళిపోలే పాపం. ఇదే వాళ్ళకి చెడ్డ పేరు ఎప్పుడు ఇవ్వకూడదు, వద్దు వద్దు.
మనం అనొద్దు.
It just happens.
Okay,
మనకి ఇష్టం, వాళ్ళకి ఇష్టం.
వాళ్ళకు ఒక విషన్ వస్తుంది, వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్, వాళ్ళు ఏదో స్టార్ట్ అవుతుంది అని. అది మనకి తెలిసిపోద్ది. ఆ ఇంట్యూషన్ ఇక్కడ చెప్పొద్ది. వాళ్ళు నో చెప్పేది ముందు మనం నో చెప్పేయాల. రే నీ ఫ్యామిలీ ఉందిరా, పోరా రే, బతికి పోరా, పోరా బిడ్డ అని.
కాకుంటే you are stepping into their shoes. అంతలా ఆలోచించి చేయడం అనేది ఒక్కోసారి మీకు నష్టం కలుగుతోంది అనిపించట్లేదా?
అయ్యా ఎవ్రీ టైం నష్టమే, ఒక్కొక్కసారి ఏంటి every time, but it's okay యార్. సి, రిలేషన్షిప్ అని కాదు, ఒక ఈ వెట్ క్లాత్ తీసిన దీంట్లో కూడా మనకు నష్టమే. ఎన్ని రోజులు ఇది మడత పెట్టుకొని పెట్టుకుంటామా? యూస్ చేయటం చేయటం అది యూస్ అయిపోతుంది, ఒకరోజు తీసి పడేస్తాం, నష్టమే కదా. సో అన్నిట్లో నష్టాలు ఉన్నాయి. సో రిలేషన్షిప్లో నష్టం ఉంటుంది అని తెలిసి కదా స్టెప్ ఇన్ చేస్తున్నాం. బట్ ఇప్పుడు అది కొంచెం ఈజీగా తీసుకుంటున్నా. Like fine, you have your family, నేను డిస్టర్బ్ చేయకూడదు. నా ఫ్యామిలీలో ఏమన్నా డిస్టర్బ్ చేస్తే నేను ఊరుకుంటానా? సో వాళ్ళ ఫ్యామిలీలో డిస్టర్బ్ చేసేదానికి నేనెవరు? Let them be happy. ఎప్పుడైనా మనల్ని అనుకుంటారు లైఫ్ లాంగ్, అయినా లవ్ చేసాము తర్వాత పైన మనల్ని ప్రాబ్లంలో పెట్టలేదు అని అనుకుంటారు కదా, అది చాలు.
అంతే. ఎవరిని ఎవరు జడ్జి చేయొద్దు. ఎవరి లైఫ్ వాళ్ళకుంది.
అవును, very important.
అంతే. And
Nobody has the rights to enter into anybody's life and talk about them, talk shit about them, or వాళ్ళ హ్యాపీనెస్ని స్పాయిల్ చేసేదానికి కాదు మిమ్మల్ని దేవుడు పుట్టించింది. వీలైతే మంచి చేయండి, వీలు అవ్వకపోతే మూసుకొని ఉండండి, ఏం చేయబాకండి.
యాహ్! అండ్ పైన దేవుడున్నాడు. అన్నీ చూసుకుంటాడు.
Yes yes yes,
and మనకి ఏం రాసుందో అదే జరుగుతుంది.
100%.